పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరలోకమున్న నా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచునుగాక. ఆకాశానికి నా చేతులు చాచి ప్రార్థిస్తున్నాను ప్రభువా, నా చేతులు నీ వైపు చూస్తున్నాను. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ, ఆత్మలో సహనం, అర్థం కాని విషాదాలు, పలుకని బాధలు, నిశ్శబ్దపు అరుపులు, ఇవన్నా నాకు తెలిసాయి ప్రభువా. నిన్న నిద్రపోయింది నా శరీరం, కానీ నా మనసులో రాదు. చితికిపోయినవి, కానీ ఆ బద్దలైన ఆశలపై నీవు నా కాళ్ళను ఉంచితే ఆ బద్దలే నూతన ఆశగా మారుతాయి కదా. నాకు తోడులేని వాడు నీవు నా వెనక నిలిస్తే నాకు భయం లేదు. నాకు కన్నీరు మిగిలిన నీ చేతిలో అవి సువాసనై మారుతాయి ప్రభువా. ఈ ఉదయము నా గుండెను మార్చు, నన్ను శుద్ధి చేయి, నీవే శుద్ధి చేయి, నీవే నా జయం, నీవే నా ప్రాణానికి వెలుగు. ఇంది రోజు నా కన్నీటి బిందువులు నీ చేతిలో ముత్యాలు అయి బదులవుతాయి. నాకు తోడు నీవుంటే ఈరోజు గొప్ప దీవెనలు రోజుగా మారుతుంది. యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.